నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. హైడ్రా పేరుకు తగ్గట్టే అందరూ దాని పేరింటనే డర్ డర్ అంటుర్రు. ఇండ్లు కొనేటోళ్ళు అమ్మో హైడ్రా వాళ్ళు వచ్చి ఏడగూల కొడతారో అని జంకుతుర్రు. ప్లాట్లు కొనేటోళ్ళు అమ్మో హైడ్రా వాళ్ళు వచ్చి ఇది చెరువులున్న జాగాని ఏడ సీలేస్తారో అని గజ్జుమంటుర్రు. అక్రమార్కులు భయపడేది పోయి దాని దెబ్బకు సామాన్యులు కూడా వణికే పరిస్థితి వచ్చిందని ప్రతిపక్ష పోలు కూడా లొలిపెడుతుర్రు. ఇక సిటీలో కొంతమంది కార్పొరేటర్లు ఆ లచ్చన కానుంచి మా పతారే వాడిపోయిందని ఏకంగా జీహెచ్ఎంసీ ఆఫీస్లో సీన్ సితార చేస్తున్నారు గిట్లా.
మరి ఏ సార్ మాకు ఈ పని జరగట్లేక మీరు కొన్ని కొన్ని దగ్గర ముఖ్యమంత్రి గారికి సంబంధించిన సామాజిక వర్గానికి వారి వ్యక్తులకు కోట్లాది రూపాయలు వస్తాయి.
రావాల్సిన అవసరం ఉందా అంటున్నా. ఏ పని చెప్పండి.
లింగోజీ కూడా ఎందుకు వస్తాయి?
ఇడా ఎర్రలాల్చి వేసుకొని ప్రజావాణిలో ఫైర్ అవుతున్నాడు చూడుర్రి. ఈ అన్నే మల్కాజ్గిరి బీజేపీ కార్పొరేటర్ శ్రవణ్ అన్న. హైడ్రోలు జిహెచ్ఎంసీలు జాన్ జబ్బా దోస్తులు లెక్కయి ప్రతిపక్ష కార్పొరేటర్లను గాంతనే లేరు. ఇష్టం వచ్చినట్టు అక్రమ కట్టడాలనుకుంటా కూలగొట్టి పబ్లిక్ను అరిగోసలు పుచ్చుకుంటుర్రు. హైడ్రోలకే అన్ని పవర్లుంటే మరి ప్రజాప్రతినిధులుగా మేమెందుకు, ఈడ ఆఫీసర్లుగా మీరెందుకు అనుకుంటా బాగానే గరమైందన్న.
హైడ్రాని కార్పొరేటర్ల పవర్స్ నిర్వీర్యం చేయడానికి మాత్రమే వాడుతున్నారు మీరు.
మా జెర్సీ గారు ఎస్సీ గారిని
కేవలము జిహెచ్ఎంసీ అధికారులను కార్పొరేటర్ తీసేసి ఏదో ఆఫీసర్ల పాలన అప్పుడే వచ్చేసిందని చెప్పి అధికార పార్టీకి అనుకూలంగా మొత్తం వాతావరణాన్ని కన్వర్ట్ చేయడానికి జిహెచ్ఎంసీని వాడుకుంటున్నారు.
ఇన్నరా కార్పొరేటర్లకి ఏం అధికారం లేకుండా చేసిండ్రట.
మరి ఏ సార్ మాకు ఈ పని జరగట్లేక మీరు కొన్ని కొన్ని దగ్గర ముఖ్యమంత్రి గారికి సంబంధించిన సామాజిక వర్గానికి వారి వ్యక్తులకు కోట్లాది రూపాయలు వస్తాయి.
రావాల్సిన అవసరం ఉందా అంటున్నా. ఏ పని చెప్పండి.
లింగోజీ కూడా ఎందుకు వస్తాయి? వేరే దగ్గర ఎందుకు రావు? ఓల్డ్ సిటీకి ఎందుకు వస్తాయి? ఓల్డ్ సిటీ స్టేజ్ లేయడానికి కోట్లాది రూపాయలు వస్తాయి. వినాయక చవితికి డబ్బులు రావు, బతుకమ్మ పండక్కి డబ్బులు రావు, బోనాల పండక్కి డబ్బులు రావు.
అన్న ఆవేదన శాన్యే ఉన్నది కదా పాపం. ఇక ఇట్లయితే అయితలేదన్న అలా మనసు మారేటట్టు చూడు దేవుడా అని గుళ్ళే పూజ చేసి ప్రసాదం కూడా పట్టుకొచ్చిండట.
నవ్వకూడదు, ఇది చాలా సీరియస్ సబ్జెక్ట్ అన్న. ఇగో ప్రసాదం తెచ్చిన చిన్నదే కాకపోతే ఇంకో మా సార్కి పెంచుతాం. ఇక సార్ మా రఘుప్రసాద్ గారు ఓం హైడ్రాయ నమః, హైడ్రాయ నమః, ఓం కమిషనరాయ నమః, సర్వనాశనమాయ నమః భాగ్యనగరం. ఇదిగోండి తినండి సార్ ప్రసాదం. సర్వనాశనమాయ నమః చెప్పండి
అగో ఆఫీసర్లు ప్రసాదం ముట్టుకునేందుకు కూడా భయపడుతున్నారు కదా. సారు మంచి స్థితప్రజ్ఞుడు ఉన్నట్టున్నాడు. కార్పొరేటర్ అన్న ఎంత మొత్తుకున్నా రిలాక్స్ అన్నట్టే ప్రశాంతంగా ఉన్నాడు. ఈ ప్రశాంతతే చాలా మందికి ఉండదు పాపం.
సార్. హైడ్రా రెస్పాన్సిబుల్ అసలు పట్టించుకోవట్లేదు. నాలాల హైడ్రాకి ఎందుకు సార్? నాలాలు మన పని, డిజాస్టర్ పనులు మీరు కూలగొట్టే పని వాళ్ళకి ఇచ్చి, నాలాల పనులు వాళ్ళకి ఇచ్చి, క్లీన్ చేసే పనులు వాళ్ళకి ఇస్తే హైడ్రా పేరెత్తే ప్రజలు భయపడిపోతున్నారు, గజగజ వణుకుతున్నారు, హార్ట్ అటాక్లు వస్తున్నాయి.
ఇన్న రానోళ్ళ అన్నకు ఆఫీసర్ల కంటే హైడ్రాతోటే బాగా బాధపడుతున్నాడు కదా పాపం.
మున్సిపాలిటీ వాళ్ళు చేయాల్సిన పనులన్నీ వాళ్ళే చేస్తుర్రు, కార్పొరేటర్ల పాతారే నడుస్తలేదు. వాళ్ళేమో ఎవరిని కాంతలేరు, ఈడ మీరు మామూలుగా అంతలేరు. మరి పబ్లిక్ అడుగుతుంటే మేమేం జవాబు చెప్పాలని జీహెచ్ఎంసీ ఆఫీసులో పెట్టిన ప్రజావాణిల కార్పొరేటర్ శివనన్నిట్లా ఆఫీసర్లను అరుసుకున్నాడు. ఇసోంటి ఈని ఈని అలవాటైన ఆఫీసర్లు మాత్రం ప్రవచనాలు ఇన్నట్టు ప్రశాంతంగా ఇన్నారు గాని కుయ్యన్లే కయ్యన్లే.
హైడ్రాని జిహెచ్ఎంసీని మీరు కలిపేసి సంపించారు బాగానే. కానీ Hydraa is not sir, Hydraa responsible అసలు పట్టించుకోవట్లేదు. నాలాల హైడ్రాకి ఎందుకు సార్?
ఈ నడుమ పేర్ని నాని సారు వారిని అనేటట్టే డైలాగులు దంచుతున్నాడు కదా. అధికార పార్టీ వాళ్ళను అధికారంలోకి వచ్చినాక రప్ప రప్ప ఎట్లేసేయాలనో, మొరిగే కుక్క గరవదు, ఏదన్నా చేస్తే మొక్కకు అంటుకట్టినట్టు సైలెంట్గా పోవాలి అనుకుంటా వైసీపీయన్స్కి మోటివేషనల్ క్లాసులు ఇస్తున్నాడు. కత్తికి కత్తి, బత్తికి బత్తి, సుత్తికి సుత్తి, నెత్తికి నెత్తి అనుకుంటా కార్యకర్తలకు కసి నూరి పోస్తున్నాడు. మా గాలి పంకలతోటొచ్చిన గాలిని మీ సైకిల్ టైర్లలో తీసేసి మీ సైకిల్ను నడవకుండా ఎట్లా చేస్తామో చూడుర్రి అనుకుంటా సూక్తి ముక్తావళులు బోధించి కార్యకర్తలను సంసిద్ధులను చేస్తుండు.
బోయపాటి శీనన్న సినిమాలల్ల హీరో విలను ముంగడ కొట్టే డైలాగుల కంటే ఈ నడుమ పేర్ని నాని సారు కొట్టే డైలాగులే మస్తు వైల్డ్గా ఉంటున్నాయి కదా. మైల్డ్ కామెంట్లు చేసే నాని సార్ ఈ నడుమ మస్తు బోల్డ్ అయిపోయిండు. అతడు సినిమాల తనికెళ్ల భరణి సార్ డైలాగ్ కొట్టినట్టే మర్డర్ చేయాలంటే కత్తులు ఉండాలి గాని క్వాలీసులు సుమోలు ఎందుకురా బుజ్జి అనే డైలాగ్ కొడతాడు. యాదుకున్నదా లేకుంటే ఓ పారు చూడురి. చూసిరా తనికెళ్ళ సారు బ్రహ్మాజన్నను మోటివేషన్ చేసినట్టే నాని సారు కూడా వైసీపీఎన్స్ కు గట్లనే మోటివేషన్ నూరిపోస్తున్నాడు. ఇట్లా
అరే చీకట్లా కన్ను కొడితే అయిపోవాలిరా, నోరు తెరిచి రప్ప రప్ప ఎన్నిసార్లు అంటారు? సిగ్గు శరం ఉండాలి మనకి. ఎన్నిసార్లు అంటారు అది?
చీకట్ల కన్ను కొడితే అయిపోవాలనా? ఏమైపోవాలి సార్ ఇంతకు?
కరిసే కుక్క మొరగదు, మురిగే కుక్క కరవదు, అది తెలుసుకోండి కొంచెం.
అబ్బా అంత సీక్రెటా సారు?
కరిసే కుక్క సైలెంట్కి వచ్చి లటక్కన కరుస్తుంది.
మేము అంతసేపు ఆగలేం సార్, మీరే కన్ఫ్యూజ్ చేయకుండా క్లారిటీగా చెప్తే కార్యకర్తలు నిమ్మలంగా నిద్రపోతారు. లేదంటే వాళ్లకు నిద్ర ఉండదు, ఏం చేస్తారో అని మాకు కూడా నిద్ర ఉండదు.
చేతనైతే రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవడెవడు తప్పుడు వేషాలు వేసాడో ఆయన కరిసేయి, దానికి చెప్పాలి, ఎవడికన్నా చెప్పాలంట.
ఓ దట్టా we think వాటో వాటు షీ. అయినా కూడా అదేం పని సార్, కార్యకర్తలను పోయి ఎగబడి కరువు మనుడేం సార్ పాడుగా.
జరిగిపోవాలి. తర్వాత మీరందరూ కలిసి పలకరించాలి, ఎట్ట జరిగింది, ఏం జరిగింది, ఎవరు చేశాడని వెళ్ళండి.
పెద్ద స్కెచ్ పెద్ద స్కెచ్ ఇది కనిపించడు కానీ అమ్మో నాని సార్ లోపల నానబెట్టి దాచుకున్న నాన్ అకౌంటబుల్ ఆలోచనలు షాన్నే ఉన్నాయి కదా. అబ్బాబ్బాబ్బాబ్బా ఏమి నవ్వు ఏమి నవ్వు ఏమి నవ్వితిరి సారు, 100 డబుల్ మీనింగులు కనబడుతున్నాయా నవ్వులా. ఆ చూసేటోళ్ళకి కనిపించిందట మాకు తీరి. చీకట్ల పని అయిపోవాలని ఇక్కడ చిలకకు చెప్పినట్టు చెప్పిండా. ఇక కొడాలి నానన్న గురించి ఏమంటున్నాడో ఇనుర్రి.
గుడివాడలో అడుగు పెడుతున్నాడు ఆరోగ్యం బాగు చేసుకుని. రా, ఎవడొస్తాడో రండి రా, కడ్రాయి మీద నడిపిస్తాకి రండి, కట్రారి మీద నడిపిస్తాకి.
షీషీ, డ్రాయర్ మీద చూడాలనే డిజైర్ ఏంది సార్ మీకు? సభ్య సమాజంలో అసభ్యత అనిపించుకోదా? అయినా ఇన్నొద్దులు ఎటుపోయిండు పురాగా కానవస్తలేడు కొడాలి నాని సారు.
గుండె ఆపరేషన్ చేయించుకున్నాడు, అన్ని సరి చేయించుకున్నాడు,
ఇవన్నీ ఏం చేయాలన్నా సామాన్లు బాగుండాలా సారు. ఎప్పుడు వస్తాడు ఇంతకు?
ఆరోగ్యంగా మరొక 3 నెలల్లో వస్తున్నాడు. వచ్చాక ఎవడొస్తాడో రండిరా, అండర్వేర్ మీద నడిపించండి చూస్తాం.
ఓమై హరిహర వీరమల్లు, మళ్ళా గదే మాట కదా. ఎట్లా తిప్పాలన్నా కూడా సామాన్లు బాగుండాలే సారు. నిజంగానే నాని సార్ని అట్లా డ్రాయర్ మీద తిప్పాలని వాళ్ళని రెచ్చగొడుతున్నట్టున్నది. ఇన్నిసార్లు షెడ్డి మీద నిలబెట్టి తీసుకపోరి, షెడ్డి మీద నిలబెట్టి తీసుకపోరి అంటున్నారంటే బర్త్డే రోజు కేకు ముక్క ఫస్ట్ పెట్టలేదని మీకేమైనా గర్జున్నదా? బయట చాలా మందికి డౌట్ వస్తున్నది సార్. ఆ సంగతి పోనీరు కానీ ఇంత భయం లేకుండా డైరెక్ట్ చీకట్ల పని అయిపోవాలి, ఎవడొస్తాడో రండిరా అని రూలింగ్ పార్టీకే ఛాలెంజ్ చేస్తురు కదా, మీకేం భయం అనిపిస్తలేదా?
అతనికి ఛాలెంజ్ చేస్తున్నా, ఇప్పటికి నవంబర్ డిసెంబర్ నుంచి మోగుతున్నావు, పేరు నాని అరెస్ట్ చేస్తాను, పేరు నాని అరెస్ట్ చేస్తాను. నేను రోడ్లు వెంబడే తిరుగుతున్నా. ఇప్పుడు కొడాలి నానిని పేరు నాని అరెస్ట్ చేస్తున్నావు. ఏంటి బొంగులో నీ అరెస్ట్ వల్ల నా రోమం కూడా పోడదని నేను చెప్తున్నా కొల్లు రవీంద్రకి.
ఇది నా మాట, అది మగతనం అంటే.
ఓహో, మామూలు తెగింపు కాదు ఇది. ఫైనల్గా సార్ ఏమంటున్నాడంటే
మా దగ్గర చెత్త వాగుడికి చోటే ఉండదు.
అదన్నట్టు కథ.
పోరడు ఏడుస్తున్నాడా? అయితే గుడ్డు తిప్పేయి. పిల్లగాడు నిద్రపోతలేడా? అయితే గుడ్డు తిప్పేయి. పిల్ల తింటలేదా? అరే చూస్తారేంది, గుడ్డు తిప్పేది. ఇగో గిట్నే వేస్తుంటారు కదా చాలా మంది. సంటి పిల్లగాళ్ళు తుమ్మినా దగ్గినా పడిశం పట్టినా గుక్కబట్టి ఏడ్చినా అన్నిటికీ ఒక్కటే విరుగుడు, అదే కోడిగుడ్డు. ఇండ్లల్లో పెద్దోళ్ళు తిప్పేసిదే కాదు, ఒక ఆయన అయితే ఏకంగా గుడ్డు తిప్పేసే సెంటరే పెట్టుకున్నాడంటే.
ఇక అందరు సంటి పిల్లగాళ్ళని ఎత్తుకుని ఆయి అనుకుంటా జోలవాడుకుంటా లైన్లు కట్టిర్రు చూస్తురా. ఇదేమన్నా పిల్లల దవాఖాన కావచ్చు అని పొరబడేరు సుమి. ఇది దవాఖాన కాదు, ఈడున్నది పిల్లల డాక్టరు కాదు, డాక్టర్లను మించిన డాక్టరు, మంత్రాలు చదివి యంత్రాలు తాయెత్తులు కట్టే పారానార్మల్ డాక్టర్ ఉన్న జాగిది. పిల్లగాలు ఏడ్చినా పాలు తాగకపోయినా కుసకుసున్న సడిదైనా దగ్గుపడిశం లేచినా పక్షవాతం వచ్చినా బక్కవడ్డా గుక్కవెట్టి ఏడ్చినా ఆ నీటికి ఒకటే మందిడా, అదే కోడిగుడ్డు తిప్పేసుడు, కడెంగా అట్టించుడు. నిర్మల్ జిల్లా గండిరామన్న కాడుండే రవి అనేటైనా చేతులతోటి పిల్లగాళ్లకు మంత్రం వేసి కడెం కట్టిస్తేనట ఎసొంటి దయ్యమైన భూతమైన బుస్సు అని కూడా పోతుందట. ఆ మాట ఆయననే చెప్తున్నాడు ఈ నూరి.
చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో భూత పీత పిశాసులు ఉంటాయి. దానికోసం అది చేసినాం అనుకో అప్పిగో అంటారు, పండుకుంటారు అట్లా అన్నట్టు.
ఓహో, దయ్యాలు భూతాలకేనే వేరే వాటికి కూడా యాంటీవైరస్ లెక్క ఏమైనా పనిచేస్తుందా?
కాలు మీద కాలు వేస్తారు, నైట్లో మూత్రం పోసుకుంటారు కొందరు, కొందరు పండ్లు కొరుక్కుంటారు, తిన్న తిండి పేన పట్టారు.
సూపర్, వీటన్నిటికి కూడా యాంటీ మిసైల్స్ లెక్కనే పనిచేస్తుంది అన్నట్టు. అగో ఏమవ్వా మీరేడికేళ్ళు వచ్చిర్రు, ఏమైంది పిల్లగాళ్లకు?
మా పిల్లలకు సర్ది, జ్వరం, దగ్గు ఉన్నది. ఇక్కడికి వస్తే తగ్గిపోతుంది. కోడిగుడ్డు దింపి కడమేస్తారు, వెంటనే తగ్గిపోతుంది. ప్రతి సంవత్సరం జ్వరము ఇట్లా వచ్చినప్పుడు ప్రతిసారి వస్తాం.
శైల కాన్ఫిడెన్స్ చూడురి, దగ్గు సడిది జ్వరం ఏమున్నా గుడ్డు తిప్పేసి కడెం కడితే జబ్బులన్నీ మటాషనేయట. గీ సంగతి తెలియక పాపం చాలా మంది డాక్టర్ల తానికి పోవటే. పిల్లల డాక్టర్లు ఇచ్చే మందుల కంటే మంత్రగాళ్ళ మంత్రాలకే ఎక్కువ పవర్ ఉందని నమ్మే జనాలు ఉన్నాక ఇక గిసొంటోళ్ళకి గిరాకీ ఏం తక్కువ ఉంటుంది కదా. నిర్మల్ జిల్లా గండిరామన్న కాడుండే ఈ రవి అనేటైనా తిప్పేస్తందుకే పేద కేంద్రం పెట్టిండు. ఎసొంటి బీమార్లు వచ్చినా, అది కూడా పక్షవాతం అసొంటి బీమార్లు వచ్చినా సరే అని చదివి ఓ గుడ్డు కట్టిస్తున్నాడట. మంత్రి ఇచ్చిన తాయితోటి మెడల చేతి కడెం తొడిగితే పిల్లల బాడీకి బెడం పెట్టినట్టే ఉంటదట. పసిగుడ్డు కా నుంచి 12 ఏళ్ల పిల్లల దాకా కట్టిస్తాడట. ఇక జనాలు కూడా 100 రూపాయలకే కదా పట్టిన దయాన్ని ఎలగొడుతున్నాడని దవాఖాన కంటే ఈయనే ఎక్కువ లైన్లు కడుతున్నారు. మళ్ళీ ఈ తాయిత్తులు కట్టినాక కూడా కొన్ని రూల్స్ ఉన్నాయట. అదేందో ఆయననే చెప్తున్నాడు ఇనురి.
చనిపోయిన కాడికి పోవద్దు. ఆడపిల్ల పెద్ద మనిషి అయితే కదా అటు పోవద్దు. ఎటు పోయినా ఏం కాదు, ఏం తిన్నా ఏం కాదు, పత్యం ఏముండదు.
అదట కథ. ఈయన మూడత్వంలో ఉండుడే కాదు, ఇంకో మూడొంతుల మందికి కూడా అదే అజ్ఞానాన్ని నింపుతున్నాడు. ఇట్లా తాయితులు కట్టి రోగాలను నయం చేసే శక్తి ఉంటే దవాఖాన్లు ఎందుకు, మందులు ఎందుకు, ఆపరేషన్లు ఎందుకు? ఇగో ఇసొంటోళ్ళ తానికి పోయిన వాళ్ళు అందరూ కూడా చదువుకున్న వాళ్ళే ఉన్నారు. దేశంలో అన్ని మారుతున్నాయి కానీ ఈ మూఢనమ్మకాలను నమ్మేటోళ్ళు అయితే ఇంకా మారతలేరని అనుకోబట్టిరట ఇక ఇసొంటి చూసిన వాళ్ళు అంతా.
ఆంధ్రాల కూటమి సర్కార్ పిల్లగాళ్ళ చదువుకు సాయంగా తల్లికి వందనం పేరుతోటి ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా మనిషికి 15,000 రూపాయలు తల్లి ఖాతాలేస్తుంది కదా. అందులో 13,000 తల్లికి, 2,000 బడి డెవలప్మెంట్ కోసం బడికి ఇస్తున్నారు. అయితే తల్లికి వందనం మాకు రాలేదని పోయి దరఖాస్తులు ఇచ్చిన వాళ్ళు మస్తు మందిని చూసినాం. కానీ ఒకడ ఇద్దరు పిల్లలు మాత్రం మా తల్లి కొద్దు వందనం, మా నాయనకి ఇర్రి మీకు దండం పెడతా అని దరఖాస్తు పెట్టుకుర్రు. ఆ కథ ఏందో అరుచుకున్నద్దాం పార్రి.
పిల్లల చదువుకు ఆసరైతాయని ఏపీ సర్కారు తల్లుల ఖాతాల పిల్లల పైసలేస్తుంటే వీళ్ళు మాత్రం తల్లికి వద్దు వందనం, దయచేసి మా నాయనకి ఆ వందనం, మీకో దండం అంటున్నారు. సంధ్యా సునైనాయనకి ఇద్దరు అక్కజెల్లెలు. ఎందుకురా బుజ్జి అని అడిగితే,
ఇలా మా అమ్మ నాన్న విడిపోయి 5 సంవత్సరాలు అయ్యింది. 5 సంవత్సరాల నుంచి మా డాడీ దగ్గరే ఉంటున్నామండి. అలా తల్లికి వందనం మొన్న రీసెంట్గా వేసిన తల్లికి వందనం డబ్బులు మా అమ్మ అకౌంట్లో పడిపోయినాయి. అవి మా డాడీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయవలసిందిగా కోరుచున్నాము.
ఇన్నరా వీళ్ళమ్మ 5 ఏళ్ల కిందటనే పిల్లగాళ్ళని విడిచిపెట్టి వెళ్ళిపోయి వేరే కాడ బతుకుతున్నదట. అయితే వీళ్ళ నాయన కూడా ఆమెతోటి ఇడుపుగాయుధం చేసుకున్నాడట. కానీ తల్లికి వందనం పైసలన్నీ ఆమె ఖాతాలో పడేసరికి ఆమెనే ఉంచుకుంటున్నదట పైసలన్నీ. ఇక వీళ్ళకేమో ఇస్తలేదట. మా నాయన అబ్బులు దివ్యాంగుడు, కాళ్ళు పనిచేయకున్నా కూడా పనికి పోయి మమ్మల్ని సాదుతున్నాడు, దయచేసి తల్లికి వందనం పైసలు మా అమ్మ ఖాతాలో పడకుండా చేసి మా నాయన ఖాతాలో పడేటట్టు చూడురి అని ఎంపీడీఓ మేడానికి దరఖాస్తు పెట్టుకున్నారు. వీళ్ళ తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలం బొబ్బిలంక అనే ఊరు. సర్కారిచ్చే పైసలన్నీ ప్రతిసారి మా అమ్మనే కొంటపోతున్నది. మా అమ్మకు మేము వద్దు కానీ మా పేరు మీద వచ్చే పైసలే కావాలి, అసొంటి ఆమె ఖాతాల పైసలు పడకుండా చేయరు అని కనిపించిన ఆఫీసర్లను వేడుకుంటున్నారు. ఇక వాళ్ళ ధైర్యాన్ని చూసి ఊరోళ్ళు కూడా మెచ్చుకుంటున్నారు. పాపం వాళ్ళ నాయన అబ్బులు కూడా గదే బుగులు పడుతున్నాడు.
ఆవిడికి నాకు కోర్టు ద్వారా విడాకులు కూడా అయిపోయినాయి. ఆవిడ ఎక్కడున్నా ఏం చేసినా మేము పట్టించుకుంటలేదు. మా పిల్లల దగ్గరికి వస్తలేదు, మమ్మల్ని చూస్తలేదు.
మా డబ్బులు మటుకు తీసుకుని అట్టుకెళ్ళిపోతుంది. పిల్లలకి ఏం కొంటకు కానీ ఏం చేతకు కానీ ఉండలేదు. నేను వికలాంగుని, కాలు ఇరిగిపోయి ఇంటికాడే ఉండి మామూలుగా ఉపాధి పనికి వెళ్తాను, వెళ్తే లేదా ఇంటికాడే ఉండి ఆ పెన్షన్ మీదే బతుకుతున్నాం. మీరు దయించి నాకు కొంత మార్చి పెట్టండి. ఆవిడ ఎక్కడున్నది అన్నది కూడా మాకు తెలియదు కాబట్టి.
ఈ ఇద్దరు అక్క చెల్లెలు ఒకరు 9 చదువుతున్నారు, ఇంకొకరు 10 చదువుతున్నారు. తల్లికి వందనం పైసలు మా నాయన ఖాతాలో పడితే మాకే ఆసరైతాయని పాపం ఇప్పటికీ ఎంపీడీఓ ఆఫీస్కి పోయి దరఖాస్తు ఇచ్చిర్రు. పీజీఆర్ ఆఫీస్కి పోయి కూడా చెప్పుకున్నారు, పోలీస్ స్టేషన్లో కూడా పిటిషన్ ఇచ్చిర్రు. ఇక ఇన్ని జాగాలో తిరిగినా ఎవ్వరు కూడా ఏం పని చేసి పెట్టలే గింత కూడా. మరి ఆఫీసర్లు ఇప్పటికన్నా జర విచారణ చేసి వాళ్ళ గోస తీరిస్తే బాగుండు అని కోరుతున్నారు ఊరోళ్ళు కూడా.
మా అమ్మ అకౌంట్లో పడిపోయి మా డాడీయే చూసుకుంటున్నాడండి అన్ని బాగోగులు. మా డాడీ అకౌంట్లోకి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయవలసిందిగా కోరుచున్నాను.
గుళ్ళల్లా హుండీలున్నట్టే ఆర్టీఓ చెక్ పోస్ట్ల హుండీలు పెడుతుర్రు. లారీలోళ్ళు ట్రక్కులోళ్ళు ఆ హుండీకి మహారాజా పోషకులు. ఆఫీసర్లు ఎంత సిన్సియర్గా ఉన్నారంటే వాళ్ళు చెక్ పోస్ట్ కాడ డ్యూటీలో ఉన్నా లేకున్నా డ్రైవర్లు ఎవలంతల వాళ్ళొచ్చి చందాలు హుండీలేసిపోయే అద్భుతమైన ఆటోమేటిక్ వ్యవస్థను సెట్ చేసిరంటే.
సర్కార్ మాకేమిచ్చుడు కాదు, మీకేం కావాలనో చెప్పురి, మేమే ఇస్తామని కేజీఎఫ్లో హీరో డైలాగ్ కొట్టినట్టే డైలాగులు కొట్టేటట్టున్నారు కదా కొంతమంది ఆర్టీఏ ఆఫీసర్లు. ఆర్టీఏ ఆఫీసుల మీద ఈ నడుమ ఏసీబీ దాడులు అవుతున్నా కూడా మనల్ని ఎవర్రా ఆపేదన్నట్టు వసూల దందనైతే ఆపుతలేరు పోరి. కామారెడ్డి జిల్లా పొందుర్తి కాడ ఎంత పొందిగ్గా కూర్చొని వసూలు చేస్తున్నారో చూడురి. ఏసీబోళ్ళు చెక్ పోస్ట్ కాడ రైడింగ్కు పోయినప్పుడు డ్రైవర్లు వచ్చి చెక్ పోస్ట్ కాడ పెట్టిన ఉండిలో పైసలేసి పోతున్నారు. ఆ లారీ డ్రైవర్ల డెడికేషన్ను ఆర్టీఏ ఆఫీసర్లు అట్లా సెడి చేసిన సిస్టమేటిక్ సిన్సియారిటీని చూసి పరిశాన్ అయిపోయారు. వచ్చినోళ్ళు ఏసీ బోళ్ళని డ్రైవర్లకు తెలియదు కదా, ఎప్పుడు ఇచ్చినట్టే ఇక ఓ చేతుల కాగితాలు ఇంకో చేతుల కడకడకు 500 నోట్లు తెచ్చి ఉండిలేసి పోవట్టిరు మంచిగా. మళ్ళీ ఇసొంటి సొమ్ములను మన చేత ముట్టుకోవద్దని ప్రైవేట్గా ఏజెంట్లను పెట్టుకొని వాళ్ళతోటే వసూలు చేపిస్తున్నారు దొరలు. మరి టెక్నికల్గా దొరకొద్దు కదా అని ముందు జాగ్రత్త అన్నట్టు ఏసీ బోలు పోయి చెకింగ్ చేస్తుంటే కూడా డ్రైవర్లు వచ్చి పైసలు ఇస్తుండే వరకు బీరిపోయిన ఏసీ బోలు మీరు ఆగుర్రా పోయ్ అని చెప్పి ఆ పైసలు ఎంత జామ అయినాయో లెక్క పెట్టిర్రు. ఇక ప్రైవేట్ వాళ్ళను పట్టుకుని అదుపులోకి తీసుకున్నారు. ఏసీ బోలు పట్టుకుంటే మా అంటే ఏమవుతుంది, కేసు అవుతుందా కానీ ఓ ఇంక్రిమెంట్ ఆపుతారా ఆపురి, మాకేం ఫరక్ పడదువా. ఏసీ బోలు పాసింగ్ క్లౌడ్స్ లెక్క వస్తుంటారు పోతుంటారు, మేము ఈయనే పాతకపోయిన వాళ్ళం ఈయనే ఉంటాం అన్నట్టు కొందరు బరిదెగిచ్చి ఇంచు కూడా జంకుతలేరు.
ఇక్కడ దాదాపుగా 80,000 రూపాయల క్యాష్, అన్అకౌంటెడ్ క్యాష్ సీజ్ చేయడం జరిగింది. అట్లాగే దాదాపు 5 వ్యక్తులు ఇక్కడ ప్రైవేట్ ఏజెంట్స్ నుండే, దానిలో 4 వ్యక్తులు అదుపులోకి తీసుకొని విచారించడం జరిగింది. ఈ రిపోర్ట్ అంతా కూడా గవర్నమెంట్ కు అధికారుల ద్వారా, పై అధికారుల ద్వారా పంపించడం జరుగుతుంది.
యథా రాజ తదా ప్రజ అన్నట్టు ఆర్టీఏ ఆఫీసులలో ఇప్పటికీ అదే బ్రోకర్లదే రాజ్యం నడుస్తున్నది అనుకుంటా ఇక తిట్టుకుంటా పోయి పైసలు ఇచ్చి పనులు చేపించుకుంటున్నారు పబ్లిక్ కూడా.
ప్లకార్డ్స్ పట్టుకొని నిరసనలు చేసుడు, నినాదాలు చేసి నిరసనలు చేసుడు మస్తు కామన్ అయిపోయింది. లీడర్లు చేసే నిరసనలకు మంచి కవరేజ్ రావాలంటే సాదా సీదా ఉంటే రాదు అని ఇచ్చంత్రాల ఐడియాలు వేస్తుర్రు మహారాష్ట్ర ప్రతిపక్ష ఎమ్మెల్యేలు కూడా మంచిగా బుర్రకు పదును పెట్టి అదును చూసి అధికార పార్టీ వాళ్ళని ఎట్లెక్కిరిస్తుర్రో చూడురే.
సూపర్ మ్యాన్ డ్రెస్ మీద షెడ్ వేసుకుంటే ఇగో మహారాష్ట్ర ప్రతిపక్ష కూటమి ఎమ్మెల్యేలు చూడుర్రి, డ్రెస్ మీద బనీన్లు తువ్వాళ్ళు వేసుకుని అసెంబ్లీకి వచ్చిర్రు. ఇగో కడపంటున్న సార్ను చూడుర్రి, బనీను శిలుపుకోయో తలిగించినట్టు మెడకు తలిగించుకొని వచ్చిండు కదా. జరిసేపు జబ్బలపాడి వేసుకునేటందుకు కూడా సార్కు జబ్బలు గుంజినట్టునే అయింది. ఈ బనీన్ బాలరాజులంతా భలే ఉన్నారు అనిపిస్తున్నది కదా. అయితే మహారాష్ట్రలో అధికార పార్టీతోటి పొత్తులున్న షిందే వర్గం మంత్రులు, ఎమ్మెల్యేలు షెడ్డీ బనీన్ గ్యాంగు లెక్క మారిపోయి మహారాష్ట్రను మస్తు దోసుక తింటున్నారు. వాళ్ళ దోపిడీని ఆపాలి అనుకుంటే అసెంబ్లీ ముంగట ఇట్లా బనీను తువ్వాళ్ళు మీదేసుకొని వచ్చి కాళ్ళు నొచ్చేదాకా నిరసనకు నిలబడ్డారు అక్కడి ప్రతిపక్ష పార్టీలు. చూస్తురా, ప్రత్యర్థులను ఎక్కిరిస్తందుకు పరాష్కాలు చేస్తేందుకు ఎంత దూరమైనా పోతున్నారు లీడర్లు. ఇక ఇట్లా చేస్తే వాళ్ళకే కాదు జనాలకు కూడా మస్తు టైంపాస్ అవుతుంది కదా.
డీజే సప్పుళ్ళు, డప్పులు, బ్యాండ్ సప్పుళ్ళు వినబడుతుంటే మనకు తెలియకుండానే మన కాళ్ళు ఆడుతుంటాయి. ఛాన్స్ ఉంటే లేచి శంగ శంగ 4 స్టెప్పులు వేస్తే బాగుండు అనిపిస్తుంటుంది. కొందరైతే మోమాట పడకుండా మంది పెళ్లిళ్ళ కాడ మంగళారతులు అన్నట్టు ఎగురుతూనే ఉంటారు. సరే, అది మనుషుల గుణం అనుకుందాం కానీ అయితే గా యూపీ రాష్ట్రం హపూర్ సిటీలో బ్యాండ్ సప్పుడు అవుతుంటే ఓ కొండెంగ చూడు ఎట్లా చిందులేసిందో.
చూస్తున్నారా ఈ కొండెంగ డాన్స్ పర్ఫార్మెన్స్ ను? బ్యాండ్ సప్పుడిని శెంగ శెంగ ఎగురుడు పెట్టింది ఇట్లా. మామూలుగా కోతులు కొండెంగలంటే అరిసి కీకలు పెడతాయి, మనుషులను గరిచి కాట్లు పెడతాయి, చెట్ల మీద ఇండ్ల మీద అటు ఇటు దుంకుతుంటాయి. ఇక కొన్ని కొండెంగలేమో కోతుల కావాలి కూడా కాస్తుంటాయి ఆడాడ. మనుషులు చెప్పినట్టునే కోతులు కూడా ఉంటాయి. కానీ బ్యాండ్ సప్పుడిని డాన్స్ చేసే కొండెంగను చూసుడైతే ఇదే ఫస్ట్ టైం ఉల్లా. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం హాపూర్ సిటీలో ఉన్న ముక్తేశ్వర మహాదేవ గుడి కాడ జరిగింది ఇట్లా. దేవుని గుళ్ళే ఏదో ఊరేగింపు నడుస్తుంటే ఆ సప్పుడుకు శివరింగ్ వచ్చి సిగమూగినట్టు చిందులు దొక్కింది ఈ కొండెంగ. ఎంత సంబరం అనిపించిందో దీనికి. జిందగీలో ఎన్నడ ఎగిరని తీర్ల ఎరైటీ ఎరైటీ స్టెప్పులు వేసింది. ఇవాళ భక్తుడు వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే శివభక్తిలా మునిగినట్టుంది కొండెంగ అని కామెంట్లు పెడుతున్నారు జనాలు.
ఇవాటి స్మార్ట్ వార్తలు రేపు మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.